Ram Talkకి తిరిగి స్వాగతం. ఓట్ల కోసం సమాజాన్ని చీల్చటానికి, సమాజంలో చిచ్చులు పెట్టడానికి రాజకీయ నాయకులు ఏ స్థాయికైనా వెళ్తారనేది మరొక్కసారి తెలంగాణలో రుజువైంది. డిస్పరేట్, ఎలా అయినా గెలవాలి, అందుకోసం ఏ నానా గడ్డైనా తినాలి, లేకపోతే నాకు అర్థం కావట్లేదు. రెండు వార్తలు ఇవాళ రెండు రాజకీయ పార్టీలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నాయి. ఒకటి, హైదరాబాద్ని యూటీ చేస్తారట. రెండోది, మోడీ ఇంకొకసారి అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తాడట. చూడండి, ఈ రెండిటికి ఎక్కడైనా ప్రాథమిక ఆధారాలు ఉన్నాయా అని చూస్తే ఎక్కడా లేవు. ఒక్కటి ఎవరైనా పొరపాటున కింద స్థాయి నాయకుడు ఏదన్నా మాట్లాడాడు కాబట్టి ఆ పని జరుగుతుంది అనుకోవటానికి పదే పదే కూడా రిజర్వేషన్ విషయంలో పదే పదే సాక్షాత్తు మోడీ, amit shah ఎన్నోసార్లు వివరాలు ఇచ్చినా కూడా అదే రేవంత్ రెడ్డి తిరిగి తిరిగి ప్రచారం చేస్తున్నాడు. అసలు రెండో దానికి అసలు ఎక్కడ ఆధారం ఉందో నాకు అర్థం కావట్లా. కేటీఆర్ ఎందుకు మొదలుపెట్టాడు ఇది? కేవలం ప్రాంతీయ మళ్ళా ఆంధ్ర తెలంగాణ మధ్య తగాదాలను రెచ్చగొట్టడం, తెలంగాణ సెంటిమెంట్ దీనివల్ల మళ్ళా రెచ్చిపోయి తనకు ఓట్లు పడతాయేమోననేటువంటి ఒక దుర్బుద్ధితోటి హైదరాబాద్ యుటి ఎలా సాధ్యమండి? సాంకేతిక పరాలు వదిలిపెట్టండి, ఇప్పటికి గత 10 సంవత్సరాల నుంచి హైదరాబాదు తెలంగాణలో అంతర్భాగంగా ఉంది. కామన్ క్యాపిటలా కాదా పక్కన పెడితే వాళ్లే వదిలిపెట్టి వెళ్ళిపోయారు. జూన్ 2 తర్వాత ఎందుకు అవుతుందంటే ఆటోమేటిక్గా ల్యాప్స్ అవుతుంది అంతే. కామన్ క్యాపిటల్ అనేది ఆంధ్రాకి హక్కులు ఉండవు అంతవరకే. అంతేకాని యూటీ అవుతుందని చెప్పి ఎవరైనా ఎటువంటి చోటా మోటా నాయకుడైనా ఎవరైనా మాట్లాడారా? మరి మీకెందుకు అనిపించింది? ఎక్కడో చోట ఆధారం ఉండాలిగా. గాలి కబుర్లు పోగు చేసి సమాజాన్నిలో చిచ్చు పెట్టడానికి, అమాయకుల్ని వాళ్ళ బలి కొనటానికి తిరిగి వేసినటువంటి కుట్ర పన్నాగం ఇది. అదృష్టం ఏంటంటే ప్రజలకి ఇది ట్రాక్ కాట్ల, పెద్ద ట్రాక్షన్ లేదు. వాళ్ళు చెప్తుంటే ఇదేదో బఫూన్ లాగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఎవడు సీరియస్గా తీసుకోవట్లా, ఎందుకంటే దానికి ఎక్కడ ఆధారం లేదు కదా. కాబట్టి మన అదృష్టం ఏంటంటే వీళ్ళు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నా జనం రెచ్చిపోవట్లేదు.
వాళ్ళ క్యాడర్కే ఇది పట్ల. BRS క్యాడర్ కూడా దీన్ని ఏదో తీసుకొని దాంట్లో ఉన్నటువంటి యువకులందరూ వచ్చేసి చొక్కాలు చింపుకొని ఏదేదో చేసేటువంటి పరిస్థితి వాళ్ళు లేదు. ఎందుకంటే అందరికీ తెలుసు ఇది అసలు లేని సమస్యని సృష్టిస్తున్నాడు కేటీఆర్, హరీష్ రావు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఇది బాధ్యత రాహిత్యమా కాదా రాజకీయ నాయకుడిది? రెండోది అసలు ముఖ్యమైనది రెండోది, ఎందుకంటే రిజర్వేషన్లు అనేది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. గత 75 సంవత్సరాల నుంచి కూడా ఇది అమలవుతున్నటువంటి తీరు. ఇన్ని మన ముందుంటే రేవంత్ రెడ్డిలా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఎంత దిగజారిపోయి ఒకవైపు ప్రధానమంత్రి వివరణ ఇచ్చినా, amit shah వివరణ ఇచ్చినా, ఏమిచ్చినా కూడా అసలు వాళ్ళు వివరణ ఇవ్వలేదన్నట్టుగా భావిస్తూ ఈయన వెళ్ళి పబ్లిక్ మీటింగ్స్లో మోడీ మూడోసారి ఎన్నికైతే రిజర్వేషన్లు రద్దు చేస్తాడు. 10 సంవత్సరాల ట్రాక్ రికార్డు ఉందండి మోడీది. 10 సంవత్సరాలు, 1-2 సంవత్సరాలు అయితే అనుకోవచ్చు. ఇది కూడా అప్పుడు కూడా ఇదే చెప్పారు. ఆయన ఎలక్ట్ అయితే మళ్ళీ అసలు 2014లోనే మోడీని ఒక భూతంలాగా పిశాచంలాగా చిత్రీకరించారు. ఆయన ఎన్నికైపోతే ఇంకే ఉంది ప్రజాస్వామ్యం, మనుగడే ఉండదని చెప్పారు. ఏమైంది 10 సంవత్సరాలు? 2019లోనూ ఇదే పద్ధతిలో క్యాంపెయిన్ చేశారు. ఇప్పుడు దానికి ఉధృతి ఎందుకు పెరిగిందంటే వాళ్ళు గెలవటం ఫోర్గాన్ కంక్లూషన్, మోడీ మూడోసారి రావటం అనేది ఫోర్గాన్ కంక్లూషన్. అందుకని ఇప్పుడు ఏంటి వాళ్ళకున్నటువంటి ఒకే ఒక అస్త్రం ప్రజల్ని భయపెట్టడం, ప్రజల్ని బాగా సెన్సిటివ్ ఇష్యూ మీద సోషల్ డిజార్డర్ క్రియేట్ చేయటం. ఎవడో కిందవాడు క్రియేట్ చేస్తే నేను అర్థం చేసుకుంటా. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి సోషల్ డిజార్డర్, సమాజంలో సోషల్ డిజార్డర్ని తీసుకురావాలని ప్రయత్నం చేయటం అని చూసారా, ఇది క్షమించరాని నేరం ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి. ఎందుకంటే ఆధారం ఒక్కటి చెప్పండి, వాళ్ళు చెప్పేది కుంటి సాకులండి. ఏమన్నా అర్థం ఉందా? సెన్సస్ రాకపోతే రిజర్వేషన్లు ఎత్తేస్తారట. చూడండి, అసలు మాట్లాడేదానికి దీనికి దానికి ఎక్కడన్నా పొంతనుందా? ఏ విధంగా వీళ్ళు ఇది చేస్తారు? ఒకనాడు ఆ వెంకటాచలం కమిషన్ అట దీనికోసం వేశారట. మరి వేస్తే తెలియాలి కదా. ఎంత అంటే జనం అంత అమాయకులు అనుకుంటున్నాడా రేవంత్ రెడ్డి? ముఖ్యమంత్రి అయిపోయి కూడా ఇంకా ఆ చిల్లర మాటలేంటి? మీరు ముఖ్యమంత్రి అండి, ఈ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజల మొత్తానికి ప్రాతినిధ్యం వహించేవాళ్ళు. బాధ్యత లేకుండా ఒక ముఖ్యమంత్రి మాట్లాడకూడదండి.
దీనివల్ల సమాజంలో ఎంత చిచ్చు జరుగుతుంది. ఇప్పుడు మీరు చెప్పేది నమ్ముతున్నారు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వస్తున్నాయట, మీకే వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి కదా. ఏంటంటే ఇది బాగా ట్రాక్షన్లోకి వెళ్తుందండి, ఇలా మీరు మాట్లాడితే వెళ్ళిద్ది. ఆధారం ఎక్కడ ఉంటే కదా. మీరు రెచ్చగొట్టడం ఈజీ అండి, దానికి ఒక్క ఆధారం చూపించాలి కదా మీరు. ఎందుకనంటే ఇది పదే పదే ఎందుకు రిపీట్ చేపిస్తున్నాడు? అది ఏది? ఒక్కసారి మీరు ఇక్కడ amit shah వచ్చి ఆయన ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు కట్ చేసి ముస్లింలకి ఇవ్వటం తప్పు అని చెప్పి మాట్లాడిన దాన్ని మీరు ఫేక్ వీడియో క్రియేట్ చేసి డీప్ ఫేక్లో దాన్ని మార్ఫింగ్ చేసి వీడియోని అసలు ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు మేము వస్తే తీసేస్తామని మేము వ్యతిరేకమని చెప్పినట్టుగా మీరు వీడియో చేసింది దొరికింది కదా. అది మీరు ట్వీట్ చేశారు కదా. ఇవాళ కేసు ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేసిన తర్వాత ఇక్కడ కూడా కేసు నమోదు చేసి దాన్ని ఏదో ఒక విధంగా ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఆ కేసులో ముద్దాయిల్ని ప్రొటెక్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణ పోలీసులు. ఢిల్లీ పోలీసులు నిన్న అరుణ్ రెడ్డి అని ఒక అతన్ని అరెస్ట్ చేశారు. ఆయన స్పిరిట్ ఆఫ్ congress అని ట్విట్టర్ నడుపుతున్నాడు. వాళ్ళకుండే ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉంటుంది, ఇంటెలిజెన్స్ మీకన్నా పెద్ద ఇంటెలిజెన్స్ ఉంది కేంద్రానికి, అది మర్చిపోవద్దు. వాళ్ళకున్నటువంటి ఇంటెలిజెన్స్ దీని ప్రకారంగా అరుణ్ రెడ్డిని అరెస్ట్ చేశారు. సరే, ఇప్పుడేంటి మాణిక్యం ఠాకూర్ ప్రకటన, అసలు ఆయన్ని విడుదల చేయండి, ఎక్కడ దాచిపెట్టారు అంటే మీరు భుజాలు దమునుకుంటున్నట్టే కదా, ఏదో జరిగిందనే అర్థమవుతోంది. ఒకవైపు ఇది జరుగుతున్నా కూడా ఆపకుండా రిజర్వేషన్లు రద్దు చేస్తారు రద్దు చేస్తారని పబ్లిక్ మీటింగ్స్లో రేవంత్ రెడ్డి మాట్లాడటం ఏంటి, దీని వెనకున్నటువంటి అంతరార్థం ఏంటి అంటే ఓట్లకి ట్రాక్షన్ వస్తుంది కాబట్టి మాట్లాడండి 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 అని వాళ్ళ సలహాదారులు చెప్తే రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు ఆయనే దీంట్లో కింగ్ పిన్ అనేది కూడా జనం అనుకుంటున్నారు. నాకైతే తెలియదు మనకి ఆ బయట ఉన్నటువంటి ఇది ఎందుకనంటే ఎందుకు అనాల్సి వస్తుందంటే, మీకు గుర్తుంది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎటువంటి నేరేటివ్ క్రియేట్ చేశారు రేవంత్ రెడ్డి, సునీల్ కనుగోలు, ఇంకా మిగతా వ్యూహకర్తలు కలిసి. ఏంటంటే బీజేపీ BRS రహస్య ఒప్పందం ఉంది. అది ఎంత బలంగా వెళ్ళిందంటే జనంలోకి, ఎందుకంటే ఒక్కోసారి అబద్ధం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది. ఎంత బలంగా వెళ్ళిందంటే చివరికి అసలు బీఆర్ఎస్కు వ్యతిరేకంగా పోరాటం చేసిందంతా బీజేపీ, దాని నుంచి మళ్ళీ జనం ఈసారి బీఆర్ఎస్ని దించాలంటే కాంగ్రెస్కి ఓటేయాలనే స్థాయి దాకా వెళ్ళింది.
ఒక ఫేక్ ప్రచారం ప్రజల యొక్క మైండ్ సెట్ని మార్చింది. ఇవాళ మళ్ళా మీరేమో అదే నమ్ముకుంటున్నారని నాకు అర్థమవుతా ఉంది. దాన్నే నమ్ముతున్నారు. ఏంటి, మనం లోక్సభ ఎన్నికల్లో ట్రాక్షన్ రావట్లేదు, రేవంత్ రెడ్డి ఏం మాట్లాడినా కూడా జనంలో బీజేపీకి మోడీకి ఉన్న సానుకూలత ఇంకెవరికి లేదు లోక్సభ ఎన్నికలు, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దాన్ని డైవర్ట్ చేయటానికి ఒకే ఒక అంశం మీరేందంటే అతిపెద్ద సున్నితమైనటువంటి రిజర్వేషన్ అంశాన్ని తీసుకొని రిజర్వేషన్లు రద్దు చేయబోతున్నారు, రద్దు చేయబోతున్నారు, రద్దు చేయబోతున్నారని ఒకటే ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్తున్నారు. మోడీ చెప్పినా మీకు లెక్కలేదు, amit shah చెప్పినా లెక్కలేదు. 10 సంవత్సరాల వాళ్ళ పాలనలో ఎక్కడ కూడా అటువంటి చర్యలు తీసుకోపోయినా కూడా మీరు ఆ రికార్డుని చెప్పట్లేదు. సో ఎటువంటి ప్రాథమిక ఆధారాలు లేకుండా గాలి వార్తలు పోగు చేసి ఓటు బ్యాంకు రాజకీయం కోసం ఓట్లు ఎట్లయినా కొట్టేయాలనే పేరుతోటి సమాజంలో డిజార్డర్ని క్రియేట్ చేయటం బాధ్యత గల ముఖ్యమంత్రికి తగునా? ఇది నా ప్రశ్న. అవ్వచ్చు మీకు రేపొద్దున మీకు మెజారిటీ రాకుండా ఎక్కువ బీజేపీకి మెజారిటీ వచ్చారనుకోండి లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో, సో మెజారిటీ సీట్లు వాళ్ళకి గెలిస్తే మీ ముఖ్యమంత్రి పదవికి ఏమైనా ముప్పు వస్తుందేమో నాకు తెలియదు. అది Congress ఆంతరంగిక వ్యవహారాలు, ఎందుకంటే కాంగ్రెస్సే ఈ గ్రూప్ తగాదాలు ఎప్పుడూ ఉంటుంది ఇట్లా. అందుకోసం అని చెప్పి ఈ స్థాయికి వెళ్ళిపోకూడదు కదా ఎంతున్నా కూడా, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇది సమాజం మొత్తం కూడా దెబ్బతినిపోతుంది. లేనిది గాలి వార్తలు, ఆధారాలు ఉంటే మీరు ఇది చేసుకుంటే పడదు. ఎందుకంటే చివరికి ఏమైపోయింది, ఈ డిస్పరేట్ మైండ్ సెట్ తోటి ఎట్లాగైనా ఏదైనా సరే చేసి గెలవాలనే మైండ్ సెట్ తోటి అటు కేటీఆర్ ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరూ కూడా సమాజంలో బాధ్యత లేకుండా చిచ్చు పెడుతున్నారు. ఏమైందంటే కేటీఆర్ది ట్రాక్షన్ రాలేదు, కానీ దాన్ని వాళ్ళ కేడర్ నిజంగా ప్రజలు కనుక నిజంగా తీసుకున్నట్టయితే ఏదో పెద్ద మళ్ళీ రెచ్చగొట్టుకొని హైదరాబాద్ అంతా బగ్గు అనిపించాలనే కదా, తెలంగాణ అంతా సెంటిమెంట్ రెచ్చగొట్టాలనే కదా. రేవంత్ రెడ్డి చేసే పని ఏంది? మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలందరినీ కూడా బీజేపీ మీదకి రెచ్చగొట్టడానికి చివరికి కుల తగాదాలను తీసుకొచ్చి పెట్టాలనే మీ ఉద్దేశం ఏంటి? అసలు దీంట్లో ఎక్కడ మీకు ఆధారం ఉంది? సో ఏది ఏమైనా కూడా ఇది సమాజానికి చేటు చేస్తుందండి. కేటీఆర్ మాట ఎవడో పట్టించుకోవట్లేదు, కానీ మీరు ముఖ్యమంత్రి అండి, రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇప్పుడు అయిపోయింది, అది అయిపోయింది. ఇక నుంచి ఇంత క్లారిటీ ఇచ్చిన తర్వాత ప్రధానమంత్రి amit shah దయచేసి దీని గురించి పబ్లిక్ మీటింగ్స్లో రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేయొద్దు. ఇది నా విన్నపం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.